పది సంవత్సరాలు మోసపోయాం. మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు కూడా చక్కగా మాట్లాడి మాటలు చెప్పి చెప్పిన ఏమి చేయకుండా వ్యవస్థలన్నీ నాశనం చేశారు. అటువంటి అభ్యర్థులకు ఓట్లు వేద్దామా? మన రాహుల్ గాంధీ గారు ఎండలక వానలక చిన్నగా ఒక నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రులు అయితేనే కోట్లు సంపాదిస్తారే. వాళ్ళ తాతలు తండ్రులు ఇరవై ఐదు సంవత్సరాలు ప్రైమ్ మినిస్టర్ చేస్తే వాళ్ళ కనీసం ఢిల్లీలో ఉండటానికి లేదు. అటువంటి వాళ్ళు వీళ్ళు చేసే దౌర్జన్యాలు ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని పాదయాత్ర చేపట్టారు. ఆ పాదయాత్ర తిరుగుతూ రాత్రి బయలు ఎక్కడైనా పర్మిషన్స్ ఇవ్వరు. ఇంత దుర్మార్గ పాలనలో మళ్ళీ ఎవరిని ఎవరిని మనం ప్రైమ్ మినిస్టర్ చేశాము, ఎవరిని గతంలో ముఖ్యమంత్రి చేశాం? మన ఓట్లతో, మీ ఓట్లతో. ఇప్పటికైనా ఇటువంటి వాళ్లకు బుద్ధి చెప్పకుంటే మనకు భవిష్యత్తు ఉండదు, మన పిల్లలకు భవిష్యత్తు కూడా చెప్తా ఉంటా. కాబట్టి నేను గతంలో మూడు నెలల కింద మన ఎలక్షన్లప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏ కేసీఆర్ కు సరి అయిన మొగడని, కేసీఆర్ని ఓడగొట్టే శక్తి ఉన్నదని మొట్టమొదటిసారిగా మనం ఆరుమూరులో మీటింగ్ పెట్టాం. నాకు కొందరు చెప్పారు, లేదు మీరు మీటింగ్ పెట్టొద్దు, నేను పర్మిషన్ ఇస్తలేము, మేము ఒప్పుకుంటలేము, మేము రైతులను పెట్టుకుంటున్నామని చెప్పాం. అంటే అవసరమైతే పార్టీ ఒక పెద్దవాడినా ఇన్ఛార్జ్ అన్నా అని పక్కన పెట్టేశాం. ఎందుకు? మన పిల్లల భవిష్యత్తు చెడగొడతా ఉన్నారు దుర్మార్గులని. మీటింగ్ నుంచి బాగా సక్సెస్గా చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు కూడా మన నిజామాబాద్ పార్లమెంట్ మెంబర్గా చూసాం, బీజేపీ ఎంపీ అరవింద్ని చూసాం, బీఆర్ఎస్ ఎంపీ గోవర్ధన్ చూసాం. ఇంకేం చూసేది ఉంది? నేను చెప్తా ఉన్నాను భూపతి రెడ్డి గారికి, నేను ఒక్కడిని ఇరిగేషన్ మంత్రిగా రాజశేఖర్ రెడ్డి గారు మనకు అల్లీసాగర్ లిఫ్ట్ శాంక్షన్ చేసినా అది చేయని తర్వాత నా ప్రజలు గతంలో నిజాం కట్టిన నిజాం సాగర్ పూడికలు అయిపోయిన తర్వాత ఒక లక్ష ఎకరాలకు నీళ్లు వస్తలేవు. మనం అందరం ఎందుకు బాగుపడ్డాం? వేరే డిస్టిక్లో మనకేం డిఫరెంట్? ఆయన నిజాం పుట్టాల, ఆయన షుగర్ ఫ్యాక్టరీ కట్టి ప్రాజెక్టు కట్టి ముప్పై టీఎంసీలతో శ్రీరామ్ సాగర్ వరకు రెండు లక్షల డెబ్బై ఐదు ఎకరాలకు నీళ్ళిచ్చాడు. కానీ పొడుగు వస్తూ వస్తూ ఉంటే రాజశేఖర రెడ్డి దృష్టి వారి దృష్టికి పోయిన తర్వాత అల్లీసాగర్ గుర్తు పెట్టాం. నేను మినిస్టర్ అయినా కూడా నా ప్రజలకు ఇబ్బంది అవుతూ ఉంటుంది, నెగ్లెక్షన్ నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఇరవై ఇరవై ఒకటి స్టార్ట్ చేశాం. ఈ కేసీఆర్ వచ్చినా కూడా దరిద్రుడు స్వార్థాల కొరకు రెండు వందల కోట్లు ఇస్తే సిరికొండ వరకు నీళ్లు పోయాడు. పైపులు వేసి మంచి ఊరు మునిగిపోతుందని చెప్పి ప్రాజెక్టు కడతామని చెప్పి స్వార్థాల కొరకు రెండు వందల కోట్లు ఇచ్చేదానికి రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు. దాన్ని కూడా మన భూపతి రెడ్డి గారు ఎమ్మెల్యే గారు నేను మొన్న మాట్లాడాం, పాత డిజైన్ చేస్తే బాగుంటుందా కొత్త డిజైన్ చేస్తే బాగుంటుందని. మా ఆలోచనలు వద్దు, మీ ఇంజనీర్లు చెప్పమని చెప్పారు. వాళ్ళు టైం ఇస్తూ ఉన్నారు. తప్పనిసరిగా అవన్నీ పరిశీలించిన తర్వాత మన ప్రజలకు ఒక్కటే మా ఆలోచన ఏముందంటే, మనకు ఆరు గళ్ళకు నీళ్లు రావు, కేసీఆర్ దౌర్జన్యం చేసినట్టు రావు. మనకు వర్షం కానీ బోర్లు కానీ దానికి తోడు ఉంటాయి. ఒక మూడు నాలుగు తరలకు నీళ్ళు వస్తాయి, కట్టుకుంటాం, అంతేనా? ఇప్పుడు దాన్ని కంప్లీట్ చేసుకుందాం. అదేవిధంగా కేసీఆర్ గారి గురించి ఇప్పుడే మిత్రుడు మహేష్ గౌడ్ చెప్తా ఉన్నారు. మహేష్ గౌడ్ గారు కేటీఆర్ పోయి హరీష్ రావు పోయి ఈ భూములు ఎండిపోయినాయి, పంటలు ఎండిపోయినాయి అని చెప్తా ఉన్నారు. అరే దుర్మార్గులారా, మీ స్వార్థాల కొరకు మీ కమిషన్ల కొరకు ప్రాజెక్టులు ఏదైనా పర్మిషన్ ఇవ్వకుండా సగం బిల్లు వేసేసి మీరు మొత్తం డబ్బులు లేపేసి అప్పుడు నీళ్లుంటాయా? నీళ్లు వాస్తవాలు గమనిస్తాయి. ఎక్కడైతే ఇక్కడ వీడి వేయలేదు కాబట్టి కిందకి పోతున్నాం, ఇవన్నీ క్రాప్ పెట్టారు. మహేష్ ఇంకోటి చెప్తా ఉన్నాడు, మన ముఖ్యమంత్రి మనం పోయినప్పుడు గంట ముందు ఇద్దరు ఇంజనీర్లు తీసుకుపోవాలి, చీఫ్ ఇంజనీర్లు ఈఎన్సీగా పనిచేసే వాళ్ళు. ఆ ప్రాజెక్టు నింపితే మొత్తం కొట్టుకుపోతే నాలుగైదు కోట్లు చెప్తా చెప్తా ఉన్నారు. అటువంటి మీ ప్రాజెక్టు కట్టి మీ స్వార్థాలు కట్టి మీ కాన్స్టిట్యున్సీలో నీళ్లు ఇస్తామని ఆశలు చెప్పి ఆ ప్రాజెక్టు పోతే కాంగ్రెస్ రాగానే పొలాలు ఎండిపోతున్నాయని చెప్తారు గాడిదలు. హరీష్ రావు, మీరు చేసిన తప్పులే ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు మీ స్వార్థాల కొరకు మా ప్రజలు పొట్టలు కొట్టారు. కాబట్టి నేను రైతులకు చెప్తూ అడుగుతా ఉన్నా, దయచేసి ఆ దుర్మార్గుల మాటలు వినకండి. వాళ్ళ స్వార్థాల కొరకు సక్సెస్ అయితే మా ఏరియాకు నీళ్ళు వచ్చినట్టు చేసుకున్నాం. ప్రాజెక్టే పోయే నీళ్ళు ఎక్కడికి వెళ్ళిస్తారండి? కాంగ్రెస్ వస్తే సరే వాళ్ళు ఉన్న ఎక్కడికి వెళ్ళిస్తారు? ఇదా ఏదో ఒక ఛాన్స్ దొరుకుతాయి. ఇన్ని రోజుల్లో వంద రోజుల్లో అందరు చెప్పారు, నువ్వు ఇన్ని సంవత్సరాలు ఉద్యోగాలు లేకుంటే నా పిల్లలు తల్లిదండ్రులు చదివించడం, భూములు లేవు, ఉద్యోగాలు దొరికితే కుటుంబాలు పోషించుకునే విధంగా పిల్ల పిల్లలు అవుతారంటే అటువంటి వాళ్ళ కనీసం జాబులు ఇయ్యక నీ స్వార్థాల కొరకు మా ప్రజల పేరు మీద ఏడు లక్షల కోట్ల రూపాయలు బాకీలు పెట్టి ఎక్కడ జాబు ఇవ్వకుండా మేము వచ్చిన మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చాం నీ స్వార్థాల కొరకు. ఇప్పుడే మహేష్ గౌడ్ చెప్పారు, భూములు కొరకు హైదరాబాద్లో కానీ ఎక్కడైనా కానీ కొందరు మీ ఎమ్మెల్యేలు కానీ ధరణి అని పెట్టారు. ఆ ధరణి మా రైతు మా వాళ్ళ కదా ఉపయోగపడేదా? దాన్ని ఎవరు కాదు వాళ్ళ స్వార్థాలు. కానీ వీళ్ళందరూ సఫర్ అవుతా ఉన్నారు. రెండు లక్షల నలభై వేల మంది అప్లికేషన్ పెట్టుకున్నారు. దేని కొరకు? ఈ ధరణిలో ఎకరము హాఫ్ ఎకరు రెండు ఎకరాలు ఉన్నోళ్ళు ఉండే కవి దాని మీద బతుకుటోళ్ళం. నా భూమి ఇటు రాసింది, ఇక్కడ భూమి అటు రాసింది. దాన్ని కూడా పరిశీలించాం. పరిశీలించి లక్ష నలభై వేల వరకు అవన్నీ క్లియర్ చేశాం. నేను ఇయ్యనని అడిగినాను. ముఖ్యమంత్రులు మినిస్టర్లు చెయ్యం, ఆదేశాలు ఇచ్చాం. నా ప్రజలకు అందుబాటులో తహసీల్దార్లు ఉంటారు, ఆర్డీఓ గారు ఉంటారు, ఆ తర్వాత ఫైనల్ ఏదైనా ఉంటే కలెక్టర్ చేస్తారు అని ఆదేశాలు ఇచ్చాం. నేను అధికారులకు కూడా హెచ్చరిస్తా ఉన్నాను, దయచేసి ఈ వారం రోజుల్లో ఏదైతే కంప్లీట్ అయినాయో వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా తహసీల్దార్ చేతులు మీరు ఇచ్చేయండి, ఆర్డీఓ గారు ఇచ్చేయాలి, కలెక్టర్ బ్యాలెన్స్ కలెక్టర్ ఇవ్వాలి. దాన్ని మొత్తం డెబ్బై శాతం కంప్లీట్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా ఒకటి ఒకటి చేసుకుంటా మీరు చేసిన మీ స్వార్థాల కొరకు మీ స్వార్థాల కొరకు ప్రాజెక్టులు కట్టి మా పేరు మీద లక్షల కోట్లు పెట్టి నా పిల్లల ఫ్యూచర్ అన్యాయం చేసిందే, అవన్నీ ఎట్లా కాపాడాలని చూస్తూ ఉన్నాం. దాంట్లో భాగమే మరి ఈరోజు తప్పనిసరిగా సిక్స్ గ్యారెంటీస్ అని పెట్టుకుంటాం. సిక్స్లో వీడు పది సంవత్సరాల వరకు లోను మాపని ఏమి ఇవ్వకుంటే మేము మూడు నెలలనే ఏదైతే రైతు బంధు తొంభై రెండు శాతం వేసామో రైతులకు తొంభై రెండు శాతం రైతులకు వేసాం. ఎన్ని రోజులు? తొంభై. అదేవిధంగా కొందరు అంటా ఉంటారు మహిళలకు ఫ్రీ చేసారు, బస్సులకు వాళ్ళకేం చేసేది, వారికి ఇచ్చినప్పుడు తీసుకుంటారు వాళ్ళు. నా మహిళా సోదరులకు రైతులకు మీకు బస్సులు ఎక్కించిన దానికి నెలకు ఐదు ఆరు వందల కోట్ల పైన అవుతున్నది అనుకుంటున్నా. దాన్ని కూడా వెయ్యి కోట్లు మనం ఆర్టీసీకి ఇచ్చినాము మన ప్రభుత్వం నుంచి. ఎందుకు ఇచ్చినాము? నా అక్కలు చెల్లెళ్ళు బస్సులలో ఫ్రీ తిరుగుతున్నారు, మీరు తిరిగిన టికెట్ పైసలు ఇచ్చాము. ఈ విధంగా ఎక్కడ అదే కేసీఆర్ అయితే దరిద్రులు కనీసం బస్సులు రిపేర్ చేయకుండా వందలాది బస్సులు డిపోలలో పెట్టారు. అటువంటి స్వార్థపరులు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కానీ, ధరణి కానీ, అదేవిధంగా బస్సు ఫ్రీ కానీ, ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ గతంలో ఎమ్మెల్యే దగ్గరకు పోతే వాడికి ఇరవై వేలు, మధ్యవర్తికి యాభై వేలు. ఇదా ఇప్పుడు ఎన్ని ఎన్నో లెటర్స్ క్లియర్ చేస్తా ఉన్నాం.
నాలుగైదు లక్షల వరకు కూడా లెటర్ చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఆరోగ్యశ్రీ చేస్తూ ఉన్నాం. ఎందుకు? నా ప్రజల కొరకు. హాస్పిటల్లో పోతే కార్పొరేట్ హాస్పిటల్లో ఇష్టం వచ్చినట్టు బిల్లు వస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా ఇంకా రెండు మూడు నెలల తర్వాత అన్నింటినీ సమీక్షించి ఏ బీమారికి ఎన్ని పైసలు వేయాలో నామ్స్ ఉన్నాయి, ఆ నామ్స్ వరకు నామ్స్ వరకు తప్పనిసరిగా పాటించాలని కూడా ఆదేశాలు ఇస్తాం. ఈ విధంగా మరి మూడు అయిపోయిన తర్వాత ఏదేమైనా మన పిల్లలు స్కూల్స్కు పోవటానికి కూడా ఇద్దరు పిల్లలు ఉంటే యాభై వేలు ఖర్చు అవుతా ఉన్నాయి సంవత్సరం. ప్రెసోళ్ళకి అయితే లేవా? అయితే రెండు రెండు వేలు ఇద్దరు ఉన్నారా బాబు? ఇద్దరు ఉంటే నాలుగు వేలు, మరి పది నెలలకు నలభై వేలు. అవి కూడా మనం మంచి గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, మంచి పండితులు ఉన్నారు, కానీ వాళ్ళకి అడిగే వాళ్ళు చెప్తున్నారని అడిగే చూసేవాళ్ళు లేరు. వాళ్ళ పైన కూడా సమీక్షిస్తాం. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు మన అమ్మాయిలు కూడా పొద్దున వస్తే సాయంత్రం మనకు బాత్రూమ్ పోవడానికి కూడా సౌకర్యాలు ఉన్నాయంటే దానికి కూడా కోటిన్నర రెండు కోట్ల వరకు కాన్స్టిట్యున్సీకి స్కూల్స్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్, ఇదేం మిషన్ భగీరథ, ఇది మిషన్ భగీరథ ఎడబెట్టిండో అదేం ప్రాజెక్టు మనకు నిజాం సాగర్ మీద సింగనూరు ప్రాజెక్ట్, సింగనూరు ప్రాజెక్టులో ఆడబెట్టి అది నిజాం సాగర్కు నీళ్ళు ఇచ్చి ఇక్కడ పెట్టరాదా? ఆడికెళ్ళి పైపులు వేస్తే వంద ఇరవై కిలోమీటర్లు పైసలు ఎక్కువస్తాయి కదా, దాని కొరకు వేశారు. కాబట్టి అవి కూడా ఒకరోజు వస్తున్నాయి, ఒకరోజు వస్తున్నాయి. ఇవన్నీ మీ అందరికీ రైతులకు ఒక్క ఎకరం ఎండకుండా మన ప్రభుత్వం వచ్చినకు నీళ్ళు ఇచ్చాం. అలీ సాగర్ కానీ, గుత్పేడు కానీ, నిజాం సాగర్ కింద కానీ. అదేవిధంగా రేపు మంచినీటి ఇబ్బంది వచ్చేటట్టుంది. కానీ నేను రెండు నెలల నుంచి ఆఫీసర్లు ఎంబడిపడి ఎంబడిపడి మనకు నిజ నిజామాబాద్కు అలీ సాగర్ కానీ ఆ పక్కన ఏం చెరువు అది ఇంకోటి బతుకమ్మ చెరువు కాకు కొట్టున్న చూడు, రఘునాథ్ చెరువు కూడా నింపెడతారన్నాం. ఈ రెండు నింపెచ్చేసి బోధనలు కూడా మళ్ళీ జూన్ వరకు ఇబ్బంది కాకుండా దాన్ని కూడా నింపి పెట్టారు. ఆరు ఏరియాకు ఈ పుణ్యాత్ములు పది సంవత్సరాల్లో నా మున్సిపల్ చైర్మన్ చెప్తా ఉంటారు, ఓహెచ్ఎస్ఆర్ అంటే నీళ్ళు ఎక్కి ఇబ్బందుకు నల్లలు ఇబ్బందుకు కూడా ఓహెచ్ఎస్ఆర్ లేవు. ఆ నీళ్లు కూడా శ్రీరామ్ సాగర్కి వెళ్ళి మనం ఉన్నప్పుడే ఇచ్చిన ఈ పైప్ లైన్లు వీళ్ళు వచ్చినా కూడా మన మీద బాధ్యులే తప్ప పనులు చేయలేదు. వాళ్ళకు కూడా తప్పనిసరిగా ఆరు మూడు వాళ్ళకు నీటి ఇబ్బంది పోవటానికి ఓహెచ్ఎస్ఆర్ కూడా కట్టిద్దాం. ఈ విధంగా ఎక్కడ ఏదున్నా చేసుకుందాం. మరి జీవన్ రెడ్డి గారు వీళ్ళందరూ కంపారిజన్ చేశారు. అరవింద్కు గోవర్ధన్కు దేంట్లోకి లెక్క కాదు. నేను అడుగుతా ఉన్నాను, అరవింద్ కానీ బాగా మాటలు చెప్పే బీజేపీ వాళ్ళు కానీ మేము మా రైతులకు పంటలకు గిట్టుబాటు ధర రావాలి, నా పిల్లలకు ఐదారు లక్ష ఐదారు వేల మందికి జాబులు రావాలని మీ అందరి ఆలోచన మేరకు నందిపేట నాలుగు వందల ఎకరాలు ఇచ్చాం. సెన్సర్ పెట్టి ఇస్తే దానికి కీర్తి శేషులు జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా అప్పుడు ఎంపీ మధుకుడు ఉండే పోయి ఒక యాభై కోట్లు సబ్సిడీ కూడా అంతేనా ఇప్పించినాక కూడా ప్రాజెక్టు చేపియని దత్తమ్మను వీళ్ళు ఇంకా ఇంకా దేని కొరకని మన ప్రజల మనం ఇంకా దేని కొరకు వస్తా ఉన్నారని చెప్తా ఉన్నాను. తప్పనిసరిగా అటువంటివి కూడా చాలా ఉన్నాయి షుగర్ ఫ్యాక్టరీలో కూడా. ఇప్పుడు చెప్పింది ఎవరు, కేసీఆర్ మూడు నెలల మీరు ప్రెసోళ్ళు రాస్తారు కదా బాబు, తలకాయలు పోతాయి. నువ్వు ఎవడో కేసీఆర్ పోయినా ఆఖరి మీరు తీసేస్తే పోయింది కానీ తలకాయ ఆయన ఆయన ఏం ఫ్యాక్టరీలో అయితే తీయలే కదా. మీరు ధైర్యంగా ఉండి అలా బిడ్డలు కూడా ముఖ్యమంత్రి ఉన్నా మనం దేనికి భయపడకుండా ప్రజలు మన భవిష్యత్తుని కాపాడే నాయకులు కావాలి అన్న ఉద్దేశంతో కేసీఆర్ బిడ్డలు కూడా వచ్చింది. మరి ఆ కోపం ఈ కోపం ఉన్న దాంట్లో ఏదో అని వేస్తుంది, వేసిన దానికి ఆడు బతుకమ్మ చూపి వచ్చింది. ఏం పని లేదు, ఏం లేదు, ఏం లేదు, ఊరికే మాటలు చెప్తే అన్ని విని తిడితే వస్తుందా? తిడితే కడుపులు తింటారు బాబు. మరి అందరం కదా చేస్తున్న పనులు ఏంటికి చేసుడు?
కాబట్టి తప్పనిసరిగా జీవన్ రెడ్డి గారు ఇప్పుడే మీ అన్నోళ్ళు బ్రేకింగ్ న్యూస్ అని చూస్తా ఉన్నా. ఇప్పుడు వచ్చినప్పుడు మోడీ గారి సొంత రాష్ట్రంలో రెండు వేల మంది బీజేపీకి రీజన్ చేసి టికెట్లు ఇచ్చిన వాళ్ళు కూడా వద్దని చెప్తా ఉన్నారని. అది అది కరెక్ట్ మరి మీకు అడిగినా నాకు రాగానే ఇది ఎందుకు పాపం అది కరెక్టే అంటా ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో మహేష్ అన్నట్టు నిన్న మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, జీవన్న మన సీనియర్ సర్వేలలో బీజేపీకి బాగలేదు, అందుకొరకే ఇక్కడ వచ్చి తిరుగుతా ఉన్నాడు. ఇటు చంద్రబాబు నాయుడు దగ్గరికి వాళ్ళ దగ్గరికి తెచ్చుకొని ఇటు కొన్ని సీట్లు వస్తే నేనేదో బాగా బయటపడతానని అనుకుంటా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా జీవన్ రెడ్డి గారు గెలుస్తారా, చేతులు ఎప్పుడు గెలిపిస్తారా, గెలిపియాలి. అదేవిధంగా.